మతం మత్తులో ఉండి జెమిమాని పైకి వెళ్ళనివ్వకోకుండా కిందకి అణిచివేయాలి అనే ఒక మతం మత్తులో మీరు ఉన్నారా? ఆమె నీడ కూడా మీరు తాకలేరు, ఆమెను ఆపలేరు మీరు. ఆమెని ఆపడం మీ వల్ల కాదు, మీ వల్ల కాదు ఆమెను ఆపడం. ఎందుకంటే ఆమె పక్షముగా ఉండేది ఎవరనుకుంటున్నా? దేవుడు. ఆమె దేవుణ్ణి ముందు పెట్టుకుంది. బాగా గమనించండి, ఆమె దేవుణ్ణి ముందు పెట్టుకుంది కాబట్టి ప్రతి విషయంలో ఇదిగో నా గొప్పతనం నేను సాధించాను అని చెప్పలా, దేవుని కృపణ బట్టి అని చెప్పింది. అంటే దేవునికి ముందు కృతజ్ఞతలు చెప్తుంది. అందరికీ వందనాలండి. మరి చాలా రోజుల నుంచి మరి సోషల్ మీడియాలో మరి వైరల్ చేస్తూ మరి జెమిమా ఒక క్రైస్తవురాలు అని ఆమె ఉన్నతమైన స్థితికి వెళ్ళడం చాలామందికి మతోనాథులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారెవరికి ఇష్టం లేక, ఎందుకు ఆమెను చూడగానే వీళ్ళందరూ పగతో, స్వార్థముతో, అసూయతో ట్రోల్ చేస్తూ మాట మాటికి కూడా అనేకమైన వీడియోస్ పెడుతూ కూడా ఆమెను బాధ కలిగించే పరిస్థితి. ఏమంటే భారతదేశానికి ఏమైనా విజయాన్ని ఇవ్వలేదా? టీమిండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఐక్యత కలిగి చక్కగా వారందరూ పోరాడి మొన్న సెమీఫైనల్కి వచ్చినప్పుడు లాస్ట్లో మరి ఆమె సెంచరీ చేసి 127 పరుగులు సాధించి టీమిండియాకి గొప్ప విజయాన్ని ఇవ్వడం జరిగింది, మనందరికీ తెలుసు కదా. ఏమంటే చాలా సంవత్సరాల నుండి కూడా ఎంతోమంది మరి భారతీయులుగా ఉంటున్న వారందరూ ఎంతోమంది ఆశతో ఎదురు చూసే పరిస్థితి. నిజంగా ఆమె ఆ రోజు సాధించడం బట్టే ఈరోజు ఇండియాకి గొప్ప పేరు, గొప్ప ఘనత వచ్చింది జెమిమా వల్ల. ఆమె ఒక క్రైస్తవురాలు. అంటే క్రైస్తవురాలు అయినప్పుడు అంత మాత్రాన ఈరోజు ఎంతోమంది ఉన్మాదులుగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ ఆమెను ట్రోల్ చేసి ఆమెను కించపరిచి అవమానపరిచి ఆమె విజయం సాధించిన తర్వాత ఆమె ఒక మాట మాట్లాడడం జరిగింది. ఏంటంటే, నీకు విజయానికి కారణం ఏంటి అని వారు ఆనందములో వారు సంతోషముతో ఉన్నప్పుడు వారి ఫీలింగు వేరులా ఉంటుంది కదా. ఏమంటే లోపల ఒక దుఃఖం, కన్నీళ్ళు, ఆ కన్నీళ్ళు కూడా ఆనందమైన కన్నీళ్ళతో ఆమె మాట్లాడుతూ, ఎందుకంటే ఆమె ఒక క్రైస్తవురాలు కాబట్టి చిన్నతనం నుండి కూడా దైవభక్తిలో పెరుగుతుంది కాబట్టి దేవుని మీద నమ్మకము విశ్వాసముతో ఉంది కనుక ఆమెకున్న ఆలోచనలు వేరు, ఆమె భక్తి వేరు, ఆమె భక్తి విశ్వాసం వేరు. ఆమె ఏంటంటే తన నమ్మిన దేవుణ్ణి అనగా యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచింది. ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు నాకు విజయాన్ని ఇచ్చారు, ఘనతనిచ్చారు, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం అని ఆమె ప్రైజ్లాడు చెప్పింది.
దేవునికి మహిమ కలుగును గాక అని చెప్తుంది. దేవుని కృపను బట్టే మేము ఈ విజయాన్ని సాధించాం. నేను ఈ స్థితికి వచ్చానంటే, నేను ఇక్కడ నిలబడ్డానంటే, విజయాన్ని సాధించానంటే కేవలం ఆయన వల్లే అని చెప్పింది. అంటే యేసు ప్రభుని అక్కడ ఘనతగా చూపించింది. పొరపాటు ఏంటి? వీళ్ళకి వచ్చే నొప్పి ఏంటండి అసలు? బాధ ఏంటి తెలుసా? యేసు ప్రభు అనే మాట వినపడకూడదు. చూసారా ఎంత మొత్తులో, మతమనే మొత్తులో మునిగిపోతున్నారో చూసారా? ఇలా ఉన్నవాదులుగా కనపడుతున్న మతోనాదులు వీళ్ళందరూ కూడా. ఏమండి, ఎవరితో మనకి ప్రమాదం అంటే ఎక్కడో పాకిస్తాన్ వారి వల్ల ప్రమాదం కాదు మనకి. భారతదేశంలో పుట్టు కూడా కులపిచ్చనే మొత్తులో ఉండి కూడా క్రైస్తవులంటే ఈరోజు పడకుండా క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్న వారు ఎంతోమంది ప్రజలు ఉన్నారు. బిగ్ టీవీ ఆ న్యూస్ కలిగిన వారు ఈరోజు మన జరిగిన సందర్భం కూడా నరేంద్ర మోడీ గారి దగ్గర టీమిండియాలో ఉంటున్న పిల్లలందరూ కూడా వారందరూ ఒక మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ఆయన కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నప్పుడు వీళ్ళందరూ సమాధానం చెప్తున్నారన్నమాట. ఏమండి, ఇక్కడ వారి కొన్ని సమాధానాలు చెప్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు మరి జెమిమా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని మాట్లాడడం జరిగింది, సమాధానం చెప్తుంది. దాంట్లో చాలామంది ఉన్నారు అండి, ఆ టీంలో ఉన్న చాలామంది ఉన్నారు. ఆ టీంలో ఉన్న ప్రతి ఒక్కరిలో చాలామంది కాలు మీద కాలు వేసుకుని మాట్లాడి సమాధానం చెప్పిన వారు చాలామంది ఉన్నారు. కానీ ఈమెను మాత్రమే ట్రోల్ చేసి ఆమె వీడియోను అలా చూపించి అక్కడ మార్క్ చేసి, చూసారా, ఒక భారతీయ ప్రధాని ఎదుట కాలు మీద కాలు వేసుకుని మాట్లాడుతుంది, కనీసం గౌరవం ఉందా, కనీసం విధేయత ఉందా అని ఆమెని మరింతగా కించపరిచి కిందకు తొక్కేయాలి, క్రైస్తవ స్త్రీలు అన్న వారు ఎవరు కూడా ముందుకు వెళ్ళనివ్వకూడదు వీళ్ళని అని ఎంత అసూయతో బ్రతుకుతున్నారు, ఎంత కులపిచ్చితో బ్రతుకుతున్నారో చూడండి. టీవీ ఛానల్ వారు, బిగ్ టీవీ అని ఆ ఛానల్ చాలామంది మీరు ఫాలో అవుతున్నారా? ఒకవేళ ఇలాంటి వీటిని మనం ఫాలో అవ్వకూడదండి. ఎందుకంటే ఏ టీవీ ఛానల్ వారైనా న్యాయముగా ఉన్నది ఉన్నట్టుగా చెప్తే అది మంచిది ప్రజలకి. కానీ ఒక మతంలో మత్తులోకి వెళ్ళిపోయి క్రైస్తవులు కూడా కించపరచాలి అని ఒక ఆలోచన కలిగి ఉందంటే ఇలా ఎలాంటి మనుషులలో వాళ్ళకి వీడియోస్ కనపడట్లేదా? వీళ్ళకి కాలు మీద కాలు వేసుకుని అలా ఆ కుర్చీని ప్రధానమంత్రిగా కనబడుతున్న ఆ మోడీ గారి ఎదురుగా ఏమండి ఎలాగా అవమానకరమైన పరిస్థితి అంటే ఆమె ఎందుకంటే ఆమెను ఎందుకు అంతలా ట్రోల్ చేస్తున్నారంటే ఇలా ఆమె క్రైస్తవురాలు, యేసుప్రభుని నమ్ముకుంటుంది, ఇలాంటి వాళ్ళు ముందుకు వెళ్ళనివ్వకూడదు, ఏదో విధంగా కిందకు తొక్కించాలి అనే ఆలోచన వీళ్ళందరిదే. నేను చెప్తున్నాను, మీరు కాదు కదా మీ తాత దిగొచ్చినా కానీ, మీరు కాదు కదా మీ తాత దిగొచ్చినా, లేకుంటే ఎవరైతే మతమని మొత్తులో ఉన్నారో వాళ్ళందరూ కూడా కలిసి ఆమెని అణిచివేయాలనే ఆలోచన మీకు కలిగినా మీ వల్ల దమ్మిడి కూడా అవ్వదు, మీ వల్ల ఏమి కాదు. ఎందుకంటే ఆమెని ఎదుర్కోవడం మీ వల్ల కాదు. ఆమెని కిందకు తొక్కేసి ఆమెని పైకి వెళ్ళనోకోకుండా, ఆమెను ముందుకు వెళ్ళనోకోకుండా కిందకు తొక్కాలి అనే ఆలోచన కలిగి మీరు ఉంటున్నారా? మతం మత్తులో ఉండి జెమిమాని పైకి వెళ్ళనోకోకుండా కిందకి అణిచివేయాలి అని ఒక మతం మత్తులో మీరు ఉన్నారా? ఆమె నీడ కూడా మీరు తాకలేరు, ఆమెను ఆపలేరు మీరు. ఆమెని ఆపడం మీ వల్ల కాదు, మీ వల్ల కాదు ఆమెను ఆపడం. ఎందుకంటే ఆమె పక్షముగా ఉండేది ఎవరనుకుంటున్నా? దేవుడు. ఆమె దేవుణ్ణి ముందు పెట్టుకుంది. బాగా గమనించండి, ఆమె దేవుణ్ణి ముందు పెట్టుకుంది కాబట్టి ప్రతి విషయంలో ఇదిగో నా గొప్పతనం నేను సాధించాను అని చెప్పలా, దేవుని కృపణ బట్టి అని చెప్పింది. అంటే దేవునికి ముందు కృతజ్ఞతలు చెప్తుంది. చూసారా ఎంత మంచి భక్తి కలిగిన స్త్రీయో. ఏమంటే ఈరోజు భారతదేశంలో మన పుట్టి అలాంటి మంచిగా విజయాన్ని సాధించితే ఈరోజు అలాంటి వారిని చూసి మనం గర్వపడాలి, సంతోషించాలి. నిజంగా ఏమంటే ఒక స్త్రీలు చక్కగా టీములో ఉంటూ కూడా క్రికెట్ ఆడుతూ గొప్ప విజయాన్ని కూడా, ఏమంటే ఆడవాళ్ళు కూడా చక్కగా ఆడి ఇలాంటి కప్పు సాధించారంటే, ఇండియాకి మంచి పేరు తెచ్చారంటే ఎందుకంటే సంతోషం ఏంటంటే ఆనందించడం మానేసి ఏదో యేసు ప్రభు నాకు గొప్ప మేలు చేశారు అని చెప్పే మాటను బట్టి అది మీకు నచ్చలేదా? ఆమె ఏమైనా దూషించిందండి? ఆమె ఏమైనా దేశద్రోహియా? లేకుంటే ఆమె ఏమైనా హంతకురాలా? అంతగా ఆమె మీద పడి ఏడుస్తున్నారేంటి? ఎందుకు ఏడుస్తున్నారో ఆమె మీద పడి? ఎందుకు తెలుసా అండి? ఎందుకు తెలుసా? ఆమె ఒక క్రైస్తవురాలు అంతే కదా. అంటే మేమే ఉండాలి, మేమే కనబడాలి, మా ఊళ్ళే ఉండాలి.
మీ పిల్లలు ఉన్నారు కదా, ఏమండి, మీ పిల్లల్ని బాగా చదివించండి. చదివి ఇప్పుడు ఆమె ఏ స్థితికి వచ్చి మంచి క్రికెట్ ఆడుతూ చక్కగా ఎన్నో సాధించుకుంటూ సాధించుకుంటూ ఎంత కష్టపడితే, ఎంత ప్రయాసపడితే, ఎన్నో సందర్భాల్లో నిరాశ ఎదురయ్యింది, ఎన్నో సందర్భాల్లో నిరాశలు అయినా కానీ గురి పెట్టుకుంది, ఖచ్చితంగా నేను అక్కడికి వెళ్ళాలి. ఏమండి, అక్కడికి వచ్చిందంటే, ఆ స్థితికి వచ్చిందంటే దాని వెనకాల ఎంత కష్టమో, ఎంత శ్రమ, ఎంత భారం ఉంటుందో సార్ ఆలోచించండి కదా. ఒకవేళ క్రైస్తవురాలు ముందు ఉండకూడదు అనుకుంటే కనుక మీ పిల్లల్ని పెంచండి, మీ పిల్లలకి నేర్పించండి, ట్రైనింగ్కి పంపించండి, వారిని సాధించండి. వెళ్ళి భారతదేశంలో వాళ్ళు ఉండడం ఏంటి, క్రైస్తవులు మా పిల్లలు ఉండాలనుకుని మీరు పంపించండి విందువులుగా. వద్దండి, ఇది విందువులని, క్రైస్తవులని, ముస్లిమ్స్ అని భేదాభిప్రాయాలు ఉండకుండా ఐక్యత కలిగి ఉండడం మంచిది. భారతదేశంలో అనేకమైన సాంప్రదాయాలు కలిగిన దేశమని భావిస్తున్నారు కదా. ఏమంటే భారతీయులు సహోదర కలిగిన వారని మనం అనుకుంటాం కదా. బాగా ఆలోచించండి. ఎప్పుడు కూడా మనము ముందుకెళ్తున్న వారిని ఎంకరేజ్ చేయాలి తప్ప కించపరిచి వారిని ట్రోల్ చేసి అవమానపరచడం మంచిది కాదు. గమనించండి. విందువుల్లో నుండి ఎవరైనా స్త్రీలు వచ్చారా ఆడడానికి? అలాంటి వారిని ఎంకరేజ్ చేయాలి, మంచిది. ఏమండి, మనకి విజయం ఇచ్చిందా లేదా అని కావాలి తప్ప ఆమె ఎవరైతే మనకెందుకు? ఏమండి, ఈరోజు కులం మత్తులో, మతం మత్తులో ఉన్మాదులుగా ఉంటూ కూడా ఎంతోమంది ఇలాగ ఏడిచి చచ్చిపోతున్నారు. కులం మత్తులో, మతం మత్తులో. వీళ్ళకి యేసుప్రభు అంటే వీళ్ళకి ఇష్టం లేదు. అండ్ ఏం చేశాడు యేసుక్రీస్తు ప్రభు వారు? మీకు అన్యాయం చేశాడా అండి? యేసుప్రభుని అంత లోకువగా, అంత చులకనగా చూసారా? ఆయన దేశద్రోహిగా చూస్తున్నారు చూసారా వీళ్ళు. ఆయన ఏం పొరపాటు చేశాడు? ఆయన కోసం మీకు తెలీదు. తెలియకోకుండా నోరు పారేసుకోకండి. యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలందరికీ ప్రేమతత్వం నేర్పించాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు ఆయన. ఆయన చేసిన పొరపాటు ఏంటి? పరిశుద్ధుడిగా లోకంలోనికి వచ్చి పాపము లేనివాడుగా పవిత్రుడిగా బ్రతికి నాలో పాపముందని మీలో ఎవరైనా రుజువు చేయగలరని ఛాలెంజ్గా నిలబడిన యేసుక్రీస్తు ప్రభుని కించపరుస్తున్నారా? ఆయన కోసం తెలియకుండా మాట్లాడకండి. ఎవరో ఉంటారు, ఒకవేళ మీరు ఏదైనా కొన్ని కొన్ని సందర్భాల్లో క్రైస్తవులకి హిందువులకి కొన్ని భేదాభిప్రాయాలు ఉండొచ్చు. కానీ ఏళ్ళను బట్టి యేసుప్రభుని కించపరచాలి, యేసుప్రభుని అవమానించాలి అనే ఆలోచన ఎవరిలోనికి రానవ్వకండి. ఆయన చాలా గొప్ప దేవుడు. ఆయన ఒకవేళ ఆ నీతి ఉంది, యథార్థత ఉందంటే కనుక, ఒకవేళ మీ గ్రంథాలలో నీతి ఉంటే, యథార్థత ఉంటే ఓపెన్గా తెలియపరచండి, బోధించండి. నేను అడుగుతుంది ఏంటంటే, దాంట్లో కొన్ని విషయాలు ఉంటాయి కదా, ఆ భావం, రాయబడిన భావాన్ని ప్రజలకి వివరించండి. ఇదిగో రామాలయము ఇంత గొప్పదని, భగవద్గీత ఇంత గొప్పదని మీరు చెప్పండి. క్రైస్తవులు పడి ఏడుస్తున్నారేంటి? క్రైస్తవుల మీద పడి ఎందుకు ఏడుస్తున్నారు? ఎందుకు? ఉన్నతమైన స్థితిలోనికి క్రైస్తవులు ముందుకు వెళ్తున్నారు కనుక. ఒకవేళ మీకంత పౌరుషం ఉంటే క్రైస్తవుల్ని అనేకుల్ని ఇదిగో మీలోనికి నడిపించుకోవాలనుకుంటున్నారా? ఓకే, నడిపించుకోండి. మీకు ఆ టాలెంట్ ఉందా? ఉందా? ఇప్పుడు క్రైస్తవులు క్రైస్తవుల నుండి హిందువుల్లోనికి రావాలా, మీ మతంలోనికి రావాలా? మతం అన్న పేరు పెట్టారు కదా, మాకు మతంతో సంబంధం లేదు. కానీ క్రైస్తవ అంటే క్రైస్తవ మతానికి సంబంధించింది కాదు, మార్గం. ఇది మార్గం. మతాలని మనుషుల పేర్లు పెట్టారు తప్ప ఎవడి దేవుడేమి, మతాలని కులాలని ఏమీ లేదు. మనుషులంతా ఒక్కటే, సమానత్వం కలిగిన వారు. ఇప్పుడు క్రైస్తవులు అన్నవారు, ఇప్పుడు క్రైస్తవులందరూ కూడా ఇదిగో హిందువులందరినీ కూడా లాక్కెళ్ళిపోతున్నారని ఏడుస్తున్నారు. ఎందుకంటే మీరు ఏం చెప్పట్లేదు కదా. మీరు ఏం చెప్తున్నారు? యేసు ప్రభుని కించపరచడం, యెహోవా దేవుని కించపరచడం, అవమానపరచడం, ఏమండి దైవ సేవకుల్ని, పాస్టర్లని తిట్టడం, కొందరిని గొర్రెలు అనడం, ఇలా చాలామంది కరుణాకర్ అన్నవాడొకడు, లలిత్ కుమార్ అన్నవాడొకడు, రాధా మనోహర్ దాస్ అన్నవాడొకడు, వీళ్ళందరూ కూడా ఏమండి బైబిల్ మీద పడి ఏడుస్తూ గొడవలు పుట్టిస్తున్నారు. ఇలా గొడవలు రేపుతున్నారు. సత్యమేం చెప్తున్నారా? ఒక వీడియో వీళ్ళ ఛానల్లో చూడండి, శివశక్తి అని ఛానల్ ఉంది కరుణాకర్ అన్నవాడిది, చూడండి. మంచి ఏమైనా కనబడుతుందా? ఎవరైతే అతను ఫాలోయింగ్ అవుతున్నారో, ఎవరైతే ఫాలో అవుతున్నారో వారు మాత్రం చూస్తూ ఉంటారు. దాంట్లో మంచి, నీతి, యథార్థత, వాళ్ళ గ్రంథాలలో ఉంటున్న సత్యాన్ని ఏమైనా ప్రకటించినట్లుగా ఉందనుకుంటున్నారా? లేదు.
పలానా పాస్టర్ అలాగా, పలానా ఆమె ఇలాగా, ఏమంటే నవ్వుకుని ఒక ఆమెను అక్కడ అతని పక్కన కూర్చోబెట్టుకుని అంటే నవ్వుకుంటున్నారు. ఏంటిది? ఏం చెప్తున్నాను ప్రజలకి? ఏం చెప్తున్నారండి? ఇలా క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్నారు తప్ప మంచి ఏం చెప్తున్నారు చెప్పండి? మంచి ఏం చెప్పట్లేదు. ఏమండి, వీళ్ళందరినీ వీళ్ళ మీద పడి ఏడుస్తున్నారు. ఆఖరికి ఈ జెమిమా మీద కూడా పడి ఏడిచి చస్తున్నారు. ఎందుకని? ఆమె ఒక మాట అంది, ఆ మాటలకే ఇష్టం లేదు, వీళ్ళకి ఇష్టం లేదు. వీళ్ళకి ఆమె ఏమందామె చెప్పండి? నేను విజయాన్ని ఘనతను సంపాదించుకున్నానంటే అది నా గొప్పతనం కాదు, కానీ దేవుడు నా విషయములు మేలు చేశారు అని దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి కృతజ్ఞతలని ఆమె ప్రైజ్లాడంటూ, దేవునికి మహిమ అంటూ, యేసుక్రీస్తు వల్ల నాకు ఈ గొప్ప విజయం సాధించాము ఈరోజు అని దేవుని ముందెట్టుకుంది. పొరపాటు ఏంటి ఏమండి? భారతీయులుగా మనం అందరం చూసి సంతోషించడం మానేసి ఆమెని కించపరిచి ఆయన అవమానిస్తారా? ఇంతవరకు కూడా ఆమెను ఏం చేస్తారు అనుకుంటున్నారో? ట్రోల్ చేస్తున్నారు. ఉండి టీమిండియా ఆ రోజు ఆస్ట్రేలియా మీద గెలిచి వారు గొప్ప ఘనతను సంపాదించుకోవడానికి కారణముగా ఈరోజు ఏమండి వారు కప్పు సాధించారంటే కారణం ఏంటో తెలుసా? ఆ రోజు అంతగా వారు కష్టపడ్డారు. చూసారా, ఆమె కష్టపడడం జరిగింది. ఇంకో నాకు యేసు ప్రభు నాకు మంచి విజయాన్ని ఇచ్చారు అని సంతోషించడం బట్టి, ఆ మాట అనడం బట్టి ఏమండి మతమని మత్తులో ఉన్నారు చూసారు. వీళ్ళకి ఇష్టం లేదు. ఆవిడ ఏదో విధంగా అక్కడి నుంచి కిందకి దింపుదాం, మీ వల్ల కాదు, నేను చెప్తున్నాను, మీరు కాదు కదా, మీ తాత ముత్తాతలో లేకుంటే ఎంతో మందిని మీరు పెద్ద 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 పెద్దగా ఉంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరిని తీసుకొచ్చి కూడా ఆమెని కిందకి లాగుదామనుకున్నా మీ వల్ల కాదు. ఎందుకంటే దేవుడు ఆమె పక్షమున ఉండగా ఎవరో విరోధులుగా ఎవరో, అందుకే దేవుడు మా పక్షమున ఉండగా మీకు విరోధి ఎవడంటాడు? బాగా ఆలోచించండి. ఒక నిజంగా దేవుడు ఆమె పక్షముగా ఉంటే గనక, నేను చెప్తున్నాను, దేవుడు నిజముగా ఆమె పక్షముగా నిలబడితే మీరు ఆమెను ఏమీ చేయలేరు. ఎన్ని వీడియోస్ పెట్టండి, ఆమెను ఎంతగా ట్రోల్ చేయండి, కించపరచండి, మీ వల్ల కాదు. ఆమె ఇంకా ఇంకా ఉన్నతమైన స్థితికి మారిపోతుంది తప్ప మీరు ఇంకా ఆమెను చూసి ఏడవడమే తప్ప మీ జీవితాల్లో ఎప్పుడు సంతోషం అన్నది ఉండదు. కానీ ఎవరైతే ఆమెని ట్రోల్ చేస్తున్నారో అలాంటి వారు కూడా సిగ్గుతో తల ఉంచుకోవాల్సిన పరిస్థితి కూడా మీకు ఏర్పడుతుంది. కనుక గమనించండి, ఎప్పుడు మనం ఎవరిని కించపరచడం మంచిది కాదు. మన భారతదేశంలో అలాంటి పిల్లలు, యవనస్తులు, స్త్రీలే ఇంత చక్కగా వారు ఆడుతూ టీమిండియాలో మొత్తం ఏక మనసు కలిగి చక్కని విజయాన్ని వారు సాధిస్తున్నారంటే వారు ఎంతగా కసితో ఎంత పోరాటం చేస్తున్నారో మనం బాగా వారి కోసం ఆలోచించాలి. గమనించండి, ఎప్పుడు అలా ట్రోల్ చేయడం మంచిది కాదు. మంచి మనసు కలిగి, యోగ్యమైన మనసు కలిగి అందరినీ ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడుచుకునే బిడలుగా మనం చేయాలి తప్ప ఎవరిని ఎప్పుడు అవమానం చేయకండి. ఆలోచించండి. అందరికీ వందనాలు.